Welcome to SNEHA FARMS. మా SNEHA FARMS video చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నేను ప్రారంభిస్తున్నాను. ఈరోజు బుధవారం, వెన్నెల బుధవారం. ఈ వెన్నెల బుధవారం నాడు ఈదు వరుస చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ప్రస్తుతం ఈ సమయం నుంచి 1:30 వరకు కూడా కోడి పింగళ పందెం. కోడి పింగళ పందెం అంటే కోడి పింగళ మీద నెమలి, డాగ, కాకి మూడు పోతాయి. కోడి పింగళ పందెంలో కోడి పింగళ పందెంలో కోడి రాజు, కోడి రాజు. కోడి పింగళ పందెంలో కోడి పింగళ మీద డేగ, కాకి, నెమలి మూడు పోతాయి. అలాగే నెమలి పింగళ మీద, అర్థమైందా? నెమలి పింగళ మీద డేగ, కాకి కూడా పోతాయి. మీరు సరిగ్గా గమనించుకోండి. నెమలి పింగళ మీద డేగ, కాకి పోతాయి. నెమలి డేగ మీద కాకి పోతాయి. అది 1:30 వరకు ఆ రకంగా జరుగుతుంది. ఇకపోతే 1:30 నుంచి 2:30కు వస్తే కాకి డేగ పందెం. గత ముందు వంతులో ఏదైతే మరణ కూడా అయిందో రెండో వంతు, ఆ నెక్స్ట్ వంతులో అది రాజరికంలో వస్తుంది. కాకి డేగ పందెంలో కాకి డేగ మీద, కాకి డేగ పందెంలో కాకి రాజు, కాకి డేగ మీద కోడి, నెమలి, పింగళి మూడు పోతాయి. ఏం పోతాయి? కోడి, నెమలి, పింగళి పోతాయి. అలాగే కోడి డేగ మీద నెమిలి పింగళ పోతాయి. నెమిలి పింగళ పోతాయి, నెమిలి పింగళ కూడా పోతాయి. నెమిలి పింగళాలు ఉంటాయి, నెమిలి పింగళ పోద్ది, నెమిలి వేరే ఉంటుంది, నెమిలి పోద్ది, పింగళ చూపు పోద్ది. ఇది కోడి డేగ. ఇకపోతే కాకి మీద పింగళ పోద్ది, కాకి నెమిలి మీద పింగళ పోద్ది. అక్కడికి అది 2:30 వరకు. ఇంకా 2:30 దాటిన కాడి నుంచి నెమిలి పింగళ పందెం. నెమిలి పింగళ పందెంలో పింగళ రాజు. నెమిలి పింగళ పందెంలో పింగళ రాజు అయితే నెమిలి పింగళ మీద కాకి, కోడి, డేగ మూడు పోతాయి. నెమిలి పింగళ మీద. కాకి నెమిలి మీద కోడి డేగ పోతాయి. కాకి మీద కానీ నెమిలి మీద కానీ, అలా కాకి నెమిలి కలిసి ఉంటుంది. కాకి నెమిలి మీద కానీ కోడి డేగ పోతుంది. కోడి పింగళ మీద డేగ పోతుంది. మూడు బిట్లు కోడి పింగళ మీద డేగ పోతుంది. ఇది గతంలో మీకు పెట్టడం కూడా జరిగింది. దాన్ని అనుసరించి నేను చెప్పిన దాన్ని జాగ్రత్తగా విని మీరు ఆ పట్టి కూడా క్లారిఫికేషన్ చేసుకుని నడుచుకోవాలి. అది 3:30 వరకు. ఇకపోతే నాలుగో వంతుకు వస్తే కోడి డేగ పందెం. మూడో వంతులు ఏదైతే మరణమో నాలుగో వంతులు అది రాజు. కోడి డేగ పందెం. కోడి డేగ పందెంలో పింగళి, కాకి, నెమలి మూడు పోతాయి. కోడి డేగ మీద ఏం పోతాయి? కోడి డేగ మీద నెమలి, పింగళి, కాకి మూడు పోతాయి. ఇకపోతే కోడి పింగళ మీద కాకి నెమలి పోతాయి. కాకి నెమలి పోతే కాకి నెమలి, కాకి నెమలి విడివిడిగా ఉండొచ్చు, కాకి నెమలి కూడా ఉండొచ్చు. కాకుల్లో నెమలి కాకులు ఉంటాయి. అది దీని మీద కోడి పింగళ మీద పోతుంది. కాకి డేగ మీద నెమిలి పోతుంది.
కాకిడేగ మీద నెమిలి, ఏదైనా నెమిలి ఉంటే కాకిడేగ వేసుకోవచ్చు. నెమిలి ఏం లేకపోతే నెమిలి మరణ కోడి నాలుగులో. ఇదే మరణ కూడా ఐదు వచ్చి రాజు అవుద్ది, ఐదో వంతులు రాజు అవుద్ది. ఐదులో కాకి నెమిలిలో నెమలి రాజు. కాకి నెమిలి పందెంలో డేగ, పింగళి, కోడి పోతాయి. దీని మీద కాకి నెమిలి మీద డేగ, కోడి, పింగళి మూడు పోతాయి. అలాగే కాకి డేగ మీద నెమలి, కోడి పోతాయి. కాకి డేగ మీద నెమిలి, కోడి పోతాయి. ఇకపోతే మూడో బిట్టు నెమిలి పింగళ మీద కోడి పోద్ది. ఏదైతే మరణ కూడా ఆ మరణ కోడి మిగతా అన్నింటి మీద నాలుగట్ల మీద పోద్ది. ఇది ఐదు. ఈ ఐదు నెక్స్ట్ ఈరోజు బుధవారం చెప్తున్నాను, 5వ తారీఖు, రేపు 1:30 ఇదే బిట్టు నడుస్తున్నాను. ఇది ఈదు వరుస. ఈ ఈదు వరుసకు వస్తే ఈదు వరుస అయిపోయింది. నక్షత్రంలోకి వస్తే నేను అశ్విని కాడి నుంచి నేను రేపు కానీ ఎల్లుండి కానీ పెడతాం జరుగుతుంది. అశ్విని కానీ మొదటి నక్షత్రం కానీ చెప్తున్నాను. కాకపోతే ఇప్పుడు సమయానుకూలాన్ని బట్టి నేను భరణి నక్షత్రం గురించి చెప్తున్నాను. భరణి నక్షత్రంలో పిచ్చుకున్న గౌడి మీద నెమిలి ఎర్రపళ్ళ కోడిపోతుంది. పిచ్చుకొని గౌడి మీద నక్షత్రంలో గౌడు బాగా నడుస్తుంది. పిచ్చుకొని గౌడి మీద నెమలి ఎర్రపళ్ళ కోడి. ఈ చీకట్లో భరణి కృత్తిక నక్షత్రం. ఈ భరణి కృత్తిక నక్షత్రం అంటే ఇక మీకు ఒకటిది నాకు నిజం, వజ్రాలు ఏంటి అనమాట, నెంబర్ 1. ఈ భరణి కృత్తిక నక్షత్రాల్లో 2 రోజులు ఒకే రకంగా పట్టాడుతాయి. ఎరుపు పిచ్చుకొని కోడి మీద నెమిలి ఎర్రపళ్ళు కోడిపోతాయి గౌడి మీద. అలా కాకుండా ఒక ఎరుపు మించిన కాకిని తీసుకొస్తే ఎరుపు మించిన కాకి మీద నలుపు మించిన కాకి పోద్ది. రెండు కాకిడేలు పడ్డాయి. జోట్లో ఏది ఎరుపు అనుకుంటే అది పట్టుకుపోద్ది. జోట్లో ఏది ఎరుపు ఎక్కువ ఉంటే అది పట్టుకుపోద్ది. ఎరుపు మించిన కాకిడేల మీద కాకుల మీద పసింగలు కూడా పోతాయి, నలుపు గలైపోతాయి. పసింగలు అంటే నల్లబోరు ఉండాలి, దీని మీద నలుపు అనిపించుకోవాలి. అలాగే సేమ్ కృత్తిక నక్షత్రం కూడా అంతే. ఇది చీకట్లోనే రావాలి, చీకట్లో వస్తేనే పట్టాడుద్ది. ఇకపోతే ఇంకా మీకు ఈవేళ వెన్నెల రోజునే వచ్చింది ఇది. ఈ ఎరుపించిన కాకినప్పుడు నాలుగో వంతులోను కోడి డేగ పందెం ఉంది. నాలుగో వంతులు, ఈ నాలుగో వంతులో కోడి డేగ పందెంలో కోడి డేగ అంటే ఎరుపు కలదు. కోడి డేగ అంటే ఎరుపు కలదు కాబట్టి నాలుగులో అయితే ఈ నక్షత్రంలో మీకు ఎరుపు పందెం ఇచ్చాడు కాబట్టి ఈదు వరుసలో కూడా కోడి డేగలో ఎరుపు రాదు కాబట్టి నాలుగో వంతులు ఈ రోజుని కోడి డేగ పందెం నాలుగో వంతులు కరెక్ట్గా జరుగుద్ది, 99%, 99%. అలాగే మీకు 19వ తారీఖు గురించి వివరించాను. ఇకపోతే శివరాత్రి కూడా 19వ తారీఖుని మీరు ఏదన్నా వేసుకోవాలంటే జోడీ కానీ ముసుగు కానీ వేసుకోవాలంటే జోట్లో కోడి. కోడి అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు. తెల్ల బొంగు, తెల్ల సోకలు, తెల్ల రకం ఉండి కోడి కావచ్చు, పసింగల కోడి కావచ్చు, కోడి పింగళ కావచ్చు. ఒకవేళ ఆడేది దింపితే రెండు కొట్టుకుంటాయి. ఏది దేని సత్తా ఉంటే అది పట్టుకుపోద్ది, దేని కాలు ముందు ఎక్కితే అది పట్టుకుపోద్ది. కానీ దింపుకుంటానికి కానీ ముసుగు కానీ కావాల్సిన రంగు ఏంటంటే నెంబర్ 1 కోడే ఉండాలి, ఏకరంగా కోడే ఉండాలి. రేపు 19వ తారీఖు మంచి పందెం విశాఖ నక్షత్రం వేళ. ఇకపోతే 26వ తారీఖుని శివరాత్రి రోజుని అది ఎప్పుడు దాకా ఉందంటే సాయంకాలం 4:30 వరకే ఉంది. 4:30 వరకు కూడా ఒక తెలుపు గల డ్యాగ మీద ఒక నలుపు గల డ్యాగ పోద్ది, ఒక తెలుపు గల నెమల మీద నలుపు గల నెమలి పోద్ది. అర్థం జోట్లో తెలుపన్ను గెరువాకిని కాకిడాక పడితే గెరువ పట్టుకుపోద్ది, ఓ పండాకిని ఇటు డాక పడితే పండుగ పట్టుకుపోద్ది, పండాకి ఇటు డాకి ఇటు డాకి మొదటి రంగు, పండాకి లేత రంగు. అలాగే తెలుపు గల నెమలికి నలుపు గల, తెల్లగా తెల్ల సవాడాకి నల్ల సవాడాకి పడితే తెల్ల సవాడా పట్టుకుపోద్ది. ఇది 4:30 దాకా జరుగుద్ది. అక్కడి నుంచి 4:30 దాటిన కాడి నుంచి నెమలివన్నీ కాకి పని. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. పూర్తిగా నక్షత్రం లేదు అయాల 4:39 వరకు ఉంది, 4:39 దాకా ఉంది. 4:39 కాకుండా 4:30 వరకు మీరు శ్రవణ నక్షత్రం బేస్ మీద ఆడుకోవచ్చు. ఆ తర్వాత శతభిషానికి కాదు, శ్రావణం ధనిష్టకి వెళ్ళిపోద్ది. ధనిష్టలో నెమలివన్నీ కాకి పోద్ది. ఆ నెమలివన్నీ కాకి మీద ఏ కోడన్నా పోద్ది. నెమలివన్నీ కాకి అంటే కాకన్నా ఉండి నెమలి గట్టి కూర్చుండాలి, గట్టి కూర్చుండాలి, అతను ఏనులు చేయాలి. అది నెమలివని కాకి. కాకుల్లో నెమలివని కాకి అంటే కాకయ్య ఉండి గట్టి కూర్చుండాలి. అది ఈ రకంగా నక్షత్ర పందెం మీకు తొందరలో 2 రోజుల్లో కానీ లేకపోతే ఎల్లుండి కానీ అశ్విని కానించి ప్రారంభించి మొత్తం నక్షత్రాల గురించి వివరించి చెప్తాను. మీకు నక్షత్రం పందెం చెప్పినప్పుడు నక్షత్రంలో 3 బిట్లు 4 బిట్లు ఉంటాయి. ఈ బిట్టు ఆ రోజు ఈదు వరుస తీసుకుని, చీకట్లో ఆ రోజు ఈదు వరుస తీసుకుని ఆ ఈదు వరుస ఈ చెప్పిన బిట్లు ఎక్కడ కలిసింది, ఎన్నో వంతులో కలిసిందో చూసుకుని ఆడుకుంటే కరెక్ట్గా మీరు జయం పొందడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. నక్షత్రాల గురించి వివరించడం అంటే అసలు నక్షత్రాలు ఎన్ని, అవి ఏ విధంగా పనిచేస్తాయని తదుపరి వీడియోలో చెప్పడం జరుగుతుంది. నక్షత్రాలు మనకి 27, 27లో ఒకటి అశ్విని, భరణి, 3 కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, సారీ జ్యేష్ఠ మూల, మూల తర్వాత పూర్వాషాఢ, పూర్వాషాఢ ఉత్తరాషాఢ, ఉత్తరాషాఢ శ్రావణం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాలు. ఈ 27 నక్షత్రాలు ఏ నక్షత్రం ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీకు తొందరలో వీడియో పూర్వకంగా చెప్పడం జరుగుతుంది. ఆ చెప్పినప్పుడు నేను నక్షత్రం చెప్పినప్పుడు అక్కడ దేని మీద ఏది వాటం అనేది అని గమనించుకుని ఈదు వరుస పుస్తకం తీసుకుని ఆ ఈదు వరుసలో నేను చెప్పింది ఏదైతే గెలుపు ఆ వంతులో ఎన్నో వంతులు ఉందో చూసుకుని టాలీ చేసుకుని కట్టుకోవాలి మీరు. అది ఈ వీడియో చూసిన ప్రేక్షకులందరికీ చిన్న మనవి ఏంటంటే, ముఖ్యమైన మనవి, వీడియో చూసి మీరు సబ్స్క్రైబ్ చేసి లైకులు కొట్టి ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. ఎంతవరకు ఈ కార్యక్రమం ఎంత విజయం సాధించిందంటే కేవలం ప్రేక్షకుల అభిమానం, ప్రేక్షకుల ప్రోత్సాహం వల్లే. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. మరీ మరీ నొక్కి చెప్తున్నాను. మీరు వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి. ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి కాస్త ముందుకు నడిపించమని కోరి ప్రార్థించుకుంటున్నాను.